గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కబీర్ దాస్ గురించి చెప్దాం అనుకుంటున్నాము. రెండు ఘట్టాలు. అంటే చాలా వాళ్ళు అంటే ప్రపంచమంతా కూడా ఒక గడ్డి పొరకలాగా చేసి రాముడే దైవంగా భావించి రాముల్లో లీనమై నిరంతరము రామనామాన్ని జపించి రాముల్లో లీనమైపోయి ఎన్నెన్నో అనుభవాలు అతను దోహయ రూపంగా భజన రూపంగా ఎన్నో పాటలు ఆ కబీర్ దాస్ రచించటం జరిగింది. ఎంతో మార్గదర్శం. ఇప్పటికి కూడా ఆరు వందల ఎనభై సంవత్సరాలు అయిన అయినప్పటికీ కూడా అతని దోహయలు అతను చెప్పినటువంటి ఇంకా కూడా అవి రిలేషన్లో ఉన్నాయి. ఫాలోవర్స్ చాలామంది కబీర్ దాస్కు ఉన్నారు. భారతదేశం మొత్తం వ్యాపించి ఉన్నారు ఆయన ఫాలోవర్స్. చాలామంది కబీర్ దాస్ ఫాలోవర్స్ ఉన్నారు. అతను ముస్లిం అయినప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని ఆచరించాడు. మన హిందూ ధర్మం గొప్పగా ఉందని మనకు ప్రచారం చేశాడు అతను. అతని గురించి మనము రెండు ఘట్టాలు ఆయన జీవితంలో జరిగిన సత్యాలు, ఆ స్టోరీ అంటే మనకేమైనా లాభం కలుగుతుందేమో. ధ్యానులకు మాత్రం కొంత కుదుట పడుతుంది. ఎందుకంటే పరీక్షలు అలా వస్తూ ఉంటాయి కదా. ఎందుకు పరీక్షలు వచ్చినాయి అనేది కనీసం మా మహానుభావులకు వచ్చిన పరీక్షలకు మనకు వచ్చినటువంటి బాధలకి పోల్చుకుంటే చాలా తక్కువే మనవి. కనుక మనము ఆ రెండు ఘట్టాలు ఈ వీడియోలో తెలుసుకుందామనే ఆలోచనతోటి చేయటం జరుగుతుంది. అంటే కబీర్ దాసు మొదలు వాళ్ళ తండ్రి గారు ఎప్పుడూ ఈయన మౌనంగా ఉండి ఏది పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడో నేసేవాడు, లేకపోతే తండ్రే చూసుకునేవాడు. బాగో బాగోగులు అంతా తండ్రే పెంచేవాడు. ఆ తర్వాత వైద్యం చేశాడు వాళ్ళ తండ్రి. ఈయన కూడా కొన్ని నేర్చుకున్నాడు కబీర్ దాస్ కూడా వైద్యం, నాటు వైద్యం, చెట్ల మందులు అవన్నీ కూడా. కానీ పెద్ద పట్టించుకునేవాడు కాదు అన్నట్టు. ఎంతసేపు చూస్తే రామలీలలు అనేవాడు, ఎప్పుడు రామధ్యానంలో ఉండేవాడు. ఏది రుచించేది కాదు, ఎక్కువ మాట్లాడేవాడు కాదు, నిరంతరము ఆ ధ్యానంలో ఉండేవాడు. తండ్రి కొన్ని రోజులకు అతను ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఆయనతో ఆయన శరీరం వదిలేసిండు, చనిపోవటం జరిగింది కబీర్ దాస్ తండ్రి గారు. అప్పుడు బరువు బాధ్యత అంతా ఈయన పైన పడ్డది. ఇంకా తల్లి ఒకతే ఉంది, ఈయనకు లగ్గం కాలేదు, ఇంకా ఈయన పోషణకర్త ఏంది, వీళ్ళు ఎలా బతకాలి అని ఈయనకు ఎంతో కొంత అది మొగ్గం నేయటం, వీళ్ళు మొగ్గ నేతగాళ్ళు కదా, బట్టలు నేసేవాళ్ళు వీళ్ళు, వీళ్ళ వృత్తి.
అప్పుడు తల్లి చెప్పింది, మీ నాన్నగారు ఉన్నంతసేపు పోషించారు, ఇప్పుడు నీ పైనే ఉంది నాన్న, ఇంకా లేకపోతే మనం బతకలేము అంటే అతను కబీర్ దాసు సరే అని తల్లి మాట విని ఆయనే రోజు పని మొగ్గం, ఇంట్లో మొగ్గం ఉండే ఆ మొగ్గము నేసేవాడు అన్నట్టు. ఇంకా ఈయనకు అలవాటు, ఏ పని చేసినా కానీ నిశ్చలంగా ఆ పరమాత్మ ధ్యానంలోనే ఉండేవాడు. అప్పుడు ఈయన మొగ్గం నేస్తూ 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 కొంతసేపు కాగానే అతను దైవలీలలో మునిగిపోయేవాడు అన్నట్టు. ఆగిపోయేది, ఇంకా మొగ్గం అలా ఆగిపోయేది. ఇంకా ఆగిపోతే సమాధిలోకి వెళ్ళిపోయేవాడు. అప్పుడు భగవంతుడు ఏం ఆలోచించేవాడు, ఆ రాముడు నా పని అతను చేస్తున్నప్పుడు అతని పని నేను చేయాలి చేయాలి కదా అని ఆ దైవమే అతను హృదయంలో వెళ్ళిపోయి ఆ మొగ్గము ఎప్పుడైతే ఆగిపోయిందో మళ్ళీ ఆ దైవమే ఆడిస్తూ ఉండేది అన్నట్టు ఆ మొగ్గం. మళ్ళీ మేల్కగానే మళ్ళీ ఆయన నేసేవాడు అన్నట్టు. ఈయన అదృశ్యం అయిపోయాడు. ఈ ఈయన సమాధిలో పోయినప్పుడు ఆయన వచ్చి వేసేవాడు. ఇట్లా తరచుగా జరిగేది అన్నట్టు. అతని కబీర్ దాస్కి ఏం తెలియదు, ఇట్లా దైవం కూడా నేస్తుందన్న సంగతి కూడా కబీర్ దాస్ తెలియదు. అలా చేస్తున్నప్పుడు రెండు మూడు రోజులు నేసిన తర్వాత బట్ట రెడీ అయిపోయింది. అక్కడ సంతలు ఎట్లా అంటే ఇట్లా మార్కెట్ నాలుగైదు ఊర్లకు ఒక సంత ఒక వారం అని పెట్టుకునే వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు కూడా సంతలన్నీ ఉన్నాయి కదా ఊర్లలో. అలా ఉంటే వాళ్ళ అమ్మ చెప్పింది, ఇది ఈ నేసిన బట్ట నాన్న తీసుకుపోయి అమ్మితే ఆ వచ్చిన పైకంతో మనకు మళ్ళీ వారం పది రోజులు మనం బతుకుతాము, చాలా జాగ్రత్త పోయి అమ్ముకొని తీసుకురాపో నాన్న అని చెప్తే ఆ బట్టను తీసుకొని పోయి అంగళ్ళలోకి వెళ్ళాడు నడుచుకుంటూ. ఓ నాలుగైదు కిలో మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండి అక్కడే వెళ్ళాడు. అక్కడ సంత అంతా జరుగుతుంది. ఈయన ఒక చోట బట్ట మూట పెట్టుకొని నేసిందంతా పెట్టుకొని అలా కూకున్నాడు. ఈయనకు అలవాటు కదా కూకోవటమే, నిశ్చలంగా వెళ్ళిపోవటం. కానీ వెళ్ళిపోతే ఈ బట్ట ఉంది అనేది అంటే మాయా చూడు, ప్రపంచం మాయ అయింది, మళ్ళీ ఇది ఉంది ఎలా వెళ్ళిపోతామని అలా కాసుకొని ఉన్నాడు. చాలామంది చూస్తున్నారు, బట్టలు చూస్తున్నారు, ఈయన బట్టలు కూడా చూస్తున్నారు. కానీ భగవంతుడు నేసింది బట్ట కాబట్టి అది చాలా విలువగా కనపడుతుంది, చాలా గొప్పగా కనపడుతున్నాయి బట్టలు. ఎవరు కూడా చూసి ఇది మనం కొనలేము, మనకు స్థాయికి మించినటువంటి బట్టలు ఇవి, మనం కొనలేమని ఎవరు కొంటలేరు. వస్తూ చూస్తున్నారు పోతున్నారు కానీ ఈయన కొంటలేరు. ఈయనేమో మౌనంగా ఉన్నాడు, ఇంకా ఇది ఉంది కదా అని. అలా తర్వాత ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చి అతను నమస్కారం చేశారు. ఈయన ఏంటంటే అందరు అతిథి దేవోభవ అన్నట్టు ఎవరు వచ్చినా కానీ రాముడే వచ్చిన భావం కబీర్ దాస్కు ఉండేది అన్నట్టు. వచ్చినప్పుడు కూడా ఈయనే నమస్కారం చేస్తే ఆ బ్రాహ్మణుడు ఏమంటుండంటే, స్వామి కబీర్ దాస్ గారు మాకు చాలా పేద బ్రాహ్మణ్ పేద బ్రాహ్మణుని నేను, నాకు బట్టలు లేవు కట్టుకోవటానికి, ఏదో ఒక జత ఉంది కానీ అట్లని పైసలు కూడా లేవు, ఏదైనా మీరు దయదలిచి ఎంతో కొంత ఇస్తే బాగుంటుందని మీకు ప్రాధేయపడుతున్న స్వామి, నాకు కట్టుకోవటానికి కూడా బట్టలు లేవని ఆయన నిమ్రంతో నమస్తే చేసిండు అన్నట్టు. ఆ ప ఎవరు ఆ పంతులు గారు, బ్రాహ్మణుడు. అప్పుడు చూసి వచ్చింది దైవమే అంటే సర్వం దైవమే దైవమే కనబడుతుంది కబీర్ దాస్కి. అప్పుడు ఆలోచన చేసి ఇంకేం ఆలోచన చే చేయలేదు అతను. దాంట్లో సగం బట్ట ఏదైతే నేసిండో అందులో సగం చింపేసేసి ఆ బ్రాహ్మణునికి ఇచ్చాడు. తీసుకపో స్వామి అని ఇస్తేనే ఆయన నమస్కారం చేసి, మీలాంటి వాళ్ళు ఉండటం వల్లనే మాలాంటి బ్రాహ్మణ్స్ కూడా ఇట్లా పేదవాళ్ళకు చాలా ఉపయోగపడుతుందని ధన్యవాదాలు తెలిపి అతను ఆ సగం బట్ట తీసుకొని వె వెళ్ళటం జరిగింది. ఇంకా అక్కడ సగం ఉంది. ఈయన ఇంకా రామలీలలో ఉందామంటే ఇంకా సగం అక్కడ మాయ ఉంది. కానీ తల్లి కొడుతుందనే భావన కూడా లేదు, మరి ఎలా బతుకుతాం రేపు అనే ఆలోచన కూడా లేదు అతనికి. అలా కూకున్నాడు. మళ్ళీ వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, ఎవరు కొనటం లేదు. తర్వాత ఒక ఫకీర్ వచ్చాడు, ముస్లిం ఫకీర్ వచ్చాడు. వచ్చి లుంగి కట్టుకొని వచ్చేసి ఈ స్వాముల వారికి నమస్తే పెట్టారు కబీర్ దాస్కు. అయ్యా కబీర్ దాస్ గారు నమస్కారము, నాకు బట్టలు కూడా లేవు, కానీ నేను పేద ఫకీర్ని ఫకీర్ నేను పేదవాడిని, పైసలు కూడా లేవు, కానీ నువ్వు ఇస్తే చాలా సంతోషంగా నాకు ఆ దైవమే తోడు ఉంటుందనే భావంతో అడుగుతున్నాను. మీ సద్హృదయము, మీరు స మంచి ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఇస్తే చాలా బాగుంటుంది, అట్లని కూడా పైసలు మన దగ్గర లేవు అనగానే కబీర్ దాస్ చూసి ఆయన ముఖం చూసి ఇంకా ఆయనతో ఉన్న గుడ్డ కూడా అతనికి ఇచ్చేసాడు. ఇచ్చేసేసి ఆయన కూడా నమస్కారం చేసి, నాయన నేను వెళ్ళి వస్తా, మీకు భగవంతుడు చల్లగా చూడుగా కానీ ఆశీర్వాదం ఇచ్చి ఆ ఫకీరు ఆ బట్టను తీసుకొని వెళ్ళాడు. అప్పుడు ఈ ఇతను ఏం ఆలోచన చేస్తలేడు. ఇక్కడ తల్లి కొడుతుందనే భావం లేదు, ఎలా బతుకుతామనే భావం లేదు, ఇంకా రేపటికి ఏంటి అనేది ఆలోచన కూడా లేదు, ఇంకా అక్కడ మాయ కూడా లేదు, ఇంకా ఏం లేదు, బట్ట లేదు. కాబట్టి ఆయన సంతలోనే కూకొని ధ్యానంలో ఉండిపోయాడు. ఇంకా అటు సంత ఏం జరుగుతుందో తెలియదు, ఆ రామలీలలో మునిగి తేలాడు. తర్వాత ఆ ఫకీరు తీసుకున్న తర్వాత అక్కడ అంతటితో ఆగలేదు, అక్కడ వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళాడు ఫకీరు. వెళ్ళి, అమ్మ అమ్మ మీ కబీర్ దాస్ మీ కొడుకేనంటే, అవును అవును నాన్న అన్నది. ఏం కొడుకుని కన్నావమ్మా, ఏవో రామలీల అంట రాముడు అంట, ఏంది మీరు ఆ బట్టను తీసుకొని పంపారు అంగట్లో అమ్మిరమ్మని, మరి మీరు పది రోజులు మళ్ళీ బతకాలి కదా, అతనికి అసలు నీ మీద భయం లేదు, ఏం భయం లేదు, రేపు ఎట్లా బతుకుతాననే ఆలోచన కూడా లేదు, రాముడు అంట లీలలంట, కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో ఉన్నాడమ్మా, ఎవరో బ్రాహ్మడు వస్తే సగం ఇచ్చాడు, ఒక ఫకీరు వస్తే సగం ఇచ్చాడు, ఇంకా ఎలా బతుకుతామని ఆలోచన కూడా లేదు, ఇలాంటి కొడుకుని కనవేమో తల్లి అనగానే ఆమెకు ఎక్కడ లేని బాధ కలిగింది, ఎక్కడ లేని కోపం వచ్చింది. ఏంది నా కొడుకు ఇట్లా అయిపోయాడు ఏంది, ఇంకా మన జీవితం ఎలా నడుస్తుంది, ఇంకా ఎలా బతుకుతాం రేపడుతుంది అనే ఆలోచనతోటి ఎక్కడున్నాడు నా కొడుకు అంటే అక్కడనే సంతలోనే ఉండి ధ్యానం చేస్తుండు తల్లి, భయం భక్తి లేక అంటే చూపెడతామంటే చూపెడతారా తల్లి అని ఆయన ఆ ఫకీరు ముందు నడుస్తున్నాడు, తల్లి వెనుకొస్తుంది. రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలా వచ్చి వచ్చి సంతలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఎక్కడున్నాడు అంటే అదిగో అమ్మ కబీర్ దాస్ అక్కడ ఊకున్నాడు చూడు, చీకు చింత లేకుండా ధ్యానంలో రామలీలలు అంటే కళ్ళు మూసుకొని ఊకున్నాడు తల్లి తల్లి అనగానే ఆయన ఆమె వచ్చేసేసి దగ్గర వచ్చేసి కబీర్ కబీర్ అన్నది కోపంతో, ఆవేశపూరితంగా ఉంది. ఇంకా ఎందుకు వీడు వేస్ట్ కొడుకు పుట్టిండు నాకు అనే భావం ఏర్పడ్డది. ఆ ఫకీర్ అలా దాన్ని మాడిఫై చేసిండు అన్నట్టు అనేవారికి కబీర్ కబీర్ అంటే ఉలుకు పలుకు లేదు. ఆయన ఆయనే సమాధి స్థితిలో ఉన్నాడు, ధ్యాన స్థితిలో. అప్పుడు ఏం చేశాడంటే అటు ఇటు చూస్తుంది, ఎంతో కోపం వచ్చింది, ఆకాశం అంత కోపం వచ్చింది ఆ తల్లికి, ఎందుకు ఇంట్లో ఇంత వేస్ట్ కొడుకు అయిపోయింది ఏంది అని. ఆయన అటు ఇటు చూస్తుంది. అటు ఇటు చూసే వరకు ఈయన ఒక చెడి తయారు చేశాడు ఫకీర్, ఒక ఒక కర్ర తయారు చేశాడు. అమ్మ దీని గురించే చూస్తున్నావు అంటే అవును దీని గురించే చూస్తాను, చేతుల నుండి గుంజుకుంది అన్నట్టు ఆవేశపూరితంగా. ఆ ఫకీర్ వెనకనే ఉన్నాడు, కొంచెం పక్కకే ఉన్నాడు. తీసుకుపోయి ఎంత ఆవేశంతో ఆయన ధ్యానంలో ఉన్న లీనం ఉన్న సంగతి కూడా ఆమెకి ఏం తెలియదు. వీడు వేస్ట్ గాడు అయిపోయిండు అన్నట్టు ఆ కర్ర తీసుకొని ఈపు మీద బాధటం మొదలుపెట్టి కర్రతో కొడతా ఉంది. కొడతా ఉంటే కబీర్ దాస్కు నిశ్శబ్దంగానే ఉన్నాడు, ధ్యానంలో ఉన్నాడు, అసలు ఏం తెలియటం లేదు కబీర్కి. అలా కొట్టి నాలుగైదు దెబ్బలు కొట్టంగానే ఇక్కడ ఫకీర్ ఇక్కడ సైడ్కున్నాడు కదా, అమ్మ తల్లి కొట్టింది చాలు, ఇంకా నేను తట్టుకోలేను, ఇంకా నువ్వు కొట్టింది నాకు తగులుతుంది తల్లి, ఇంకా ఆపేసే ఆపేసే అని ఆయన గట్టిగా ఓరటం జరిగింది ఫకీర్. జరిగే వరకు ఏంది నాయన, నేను మావోని కొడుతుంటే నువ్వెందుకు అరుస్తున్నావు, నువ్వే కదా తీసుకొచ్చింది అంటే, లేలే తల్లి నువ్వు ఆయనను కొడుతుంటే నాకు తగులుతున్నాయి అంటే, నీకెందుకు తగులుతున్నారా నాయన అంటే, కావాలంటే చూడని అది సెట్ ఓపెన్ చేసి చూడితే కబీర్ దాస్కి ఎన్ని దెబ్బలు కొట్టినా అన్ని వాతలు ఫకీర్కు పడ్డాయి, ఈపు మీద వాతలు కనపడుతుంది. చూ చూసినవా తల్లి, నువ్వు ఆయనను కొడుతున్నావు కానీ నాకు కొడుతున్నావు, నీకెందుకు కొడుతున్నారా నాయన, నేను మా కొడుకు కదా పెడుతుందంటే అప్పుడు ఫకీర్ అన్నాడు, కబీర్ దాసు నా పని చేస్తుండు కనుక నాకు తగులుతున్నాయి దెబ్బలు, అతను వేరే అని పని చేస్తలేడు, రామలీలని రాముని ధ్యానం చేస్తుండు కదా, అందుకని అందులో కబీర్లో ఉంది నేనే కనుక నాకు దెబ్బ తగులుతున్నాయి, ఆయనే నాలో లీనమైపోయాడు కాబట్టి నాకు తగులుతున్నాయి తల్లి, నాలో ఏకమైంది కాబట్టి నాలో తగులుతున్నాయి అంటే ఆమెకు అర్థం కాలేదు ఈ విషయం చూస్తే. అప్పుడు కబీర్ దాస్ అప్పుడే మేల్కొన్నాడు. మేల్కొని చూసి చూసేవారికి మౌనంగా లేచాడు. లేస్తే అప్పుడు ఆ ఫకీర్ తల్లికి అన్నాడు, ఆ కబీర్ దాస్ ఎవరైతే రాముని కొలుస్తున్నాడో ఆ రాముని నేనే తల్లి, నీకు కనువిప్పు చేయటానికి నేను వచ్చాను. నువ్వు కూడా పూర్వజన్మ సుకృతం ఎంతో కొంత ఉంది కాబట్టి అలాంటి బిడ్డను నువ్వు కన్నావు కనుక నీకు కూడా ఆ భాగ్యం ఉంది కాబట్టి నేను దర్శనమిస్తున్నాను తల్లి అని కోదండ రాములాగా రాముని రూపం దర్శనము ఇద్దరికి ఇచ్చాడంట. ఆమె చూసి కూడా సంతోషపడ్డది, నానా మా కొడుకు ఇంత గొప్పవాడా, నాకు తెలియలేదు, అమాయకుడు వేషగాడు అనుకున్నాను, అమ్మో సామాన్యుడు కాదు మా కొడుకు, మా కొడుకు వల్ల రామదర్శనం కలిగించావా తండ్రి అని ఆ రెండు చేతులు జోడించింది. అంటే అప్పుడు వాళ్ళు చూసి అసురులు వాస్తే అప్పుడు ఆశీర్వాదం ఇచ్చి అంతర్ధానం అయిపోయాడు. అంటే ఎంత చక్కటి కబీర్ దాసు అంటే రాముడే తరలి వచ్చాడు. ఆయన పని తీరు చూసి రాముని పని చేస్తే రాముడు కబీర్ దాస్ పని చేస్తూ ఉన్నాడు. చూడు ఎలా ఉంది చక్కగా స్టోరీ ఇది. మళ్ళీ ఇంకే ఈ ఘట్టం ఎంత చక్కగా ఉంది. తర్వాత ఇంకో ఘట్టంలో ఏం జరిగిందంటే ఇక్కడ లగ్గం కాలేదు. లగ్గం అయిన తర్వాత అక్కడ అలా జరుగుతుంది. ఇంకా భక్తాదులకు చేయటము, ఎవరైనా ఆయన ఆనవాయితీ ఏంటంటే ఎవరి ఇంటికి వచ్చినా ఆతిథ్యం ఇవ్వటము, ఎవరు ఆతిథ్యానికి వచ్చారో వాళ్ళు దైవంతో సమా సమానంగా చూసేవాడు, భగవంతుడే వచ్చిన సమభావం చూసేవాడు అన్నట్టు. ఈయన ఉండని ఉండకపోని వచ్చి మ్యాక్సిమంగా భో భోజనం పెట్టే ప్రయత్నం చేశాడు అన్నట్టు, అన్నదానం చేసే ప్రయత్నం చేశాడు. సాధు మహారాజులు మాత్రం ఇంటికి కంపల్సరీ వచ్చేవాళ్ళు అన్నట్టు. కాశీలో ఉండేవాడు ఈ కబీర్ దాసు, అలా వచ్చేవాళ్ళు అన్నట్టు. నోటెడ్ బా సాధులకి ఇక్కడ వస్తే మనకు కనీసము ఒక పూట భోజనం అన్న దొరుకుతుందనే సాధులకు అలవాటు అయిపోయింది అన్నట్టు. ఆ విధంగా కొంతమంది రాత్రి సాయంత్రం పూట సాధువులు రావటం జరిగింది అన్నట్టు. వస్తే అప్పుడు కబీర్ దాస్ సాధు మహారాజ్తో మాట్లాడి ఇంకా సాయంత్రము ఆతిథ్యం ఇవ్వాలి వాళ్ళకి. ఇంకా సాయం సంధ్య వేళలో వెళ్ళిర్రు అన్నట్టు, ఐదు ఆరు గంటలకు వెళ్ళిర్రు అన్నట్టు. వెళ్ళే వరకు అక్కడ లోహి వాళ్ళ భార్య, ఆ భార్యను అడిగి చూడు ఏమేమి కావాలి అన్నీ సరుకులు సమకూర్చి తయారు చేయి భోజనాలు అంటే, ఆ లోహి ఏం చేసింది, ఇంకా సాధు మహారాజ్తో మాట్లాడుతుంటూ ఈయన కబీర్ దాసు మరి నేను ఎట్లా ఇంట్లో అయితే సరుకులు ఏం లేవు అని అక్కడ ఆమె సరుకులు తేవటానికి వెళ్ళింది అన్నట్టు. అట్లని పైసలు కూడా లేవు, పైసలు ఉంటే తీసుకొచ్చాడు, పైసలు కూడా లేవు. కనీసం ఆయనకు ఉద్దరణ పెడదామనే ఆలోచనతోటి కరెక్ట్గా ఎనిమిది గంటలు ఎనిమిది బావు అవుతుంది అన్నట్టు ఆ కొట్లో పోయే వరకు. ఆ ఊర్లలో ఎలా ఉంటుంది, ఏడు గంటలకే సాంసుమ అయిపోతే తింటారు, ఎక్కడోళ్ళక్కడ ఏడున్నరకు పండుకొని పోతారు. ఇక్కడ సిటీలాగా కాదు, అక్కడ అక్కడ లైట్లు కూడా లేవు అన్నట్టు. ఆ కొట్లు అన్నీ మూసి ఒక కొట్టు మాత్రం తెరిచి ఉంది అన్నట్టు బిజినెస్ చేయడానికి. అతను కూడా ఇక బంద్ చేయడానికి రెడీగా ఉన్నాడు అన్నట్టు.
అప్పుడు ఈ లోయ అనేది మంచి అందగతే, సౌందర్యవతి, ఎంతో నిష్ఠురాలు, వీళ్ళంతా కూడా పవిత్రులు కదా వీళ్ళు. అక్కడ పోయి అలా చూస్తుంటే అక్కడ నిశ్శబ్ద ప్రదేశము, అక్కడ వాతావరణం అంతా కూడా సైలెంట్గా ఉందన్నట్టు. ఖాళీ కోట్లో మాత్రమే ఆ దీపం వెలుగుతుంది. దీపం అంటే అవి నూనె పోసిన దీపాలు, అప్పట్లో ఈ కరెంట్ దీపాలు లేవు కదా. ఏం కావాలి అని అడిగితే ఇట్లా ఇట్లా నాకు సాధు మహారాజులు వచ్చారు, మాకు సరుకులు కావాలి, సో అండ్ సో ఇవి ఇవి కావాలి, పిండి వంటలు, మా దగ్గర పైసలు లేవు, రేపో ఎల్లుండో రాగానే ఇస్తాను అని ఆ సేటుకు చెప్పింది అన్నట్టు. ఆ సేటు ఏమన్నాడు అంటే అక్కడ ఎలా ప్రతి ఒక్కరు కూడా దొంగలేం స్వార్థపరులు ఏమి ఉండరు, సమయానుకూలంగా ఆ సమయం అలాంటిది, నిశ్శబ్ద ప్రదేశము, ఎవరు లేరు, ఆ ఒంటరిగా ఆ స్త్రీ కనపడటం వల్ల, అందంగా కనపడటం వల్ల వానికి దుర్దేశం అప్పుడప్పుడే పుట్టింది అన్నట్టు. అంటే చూడు, ప్రతి ఒక్కళ్ళు కూడా అలానే మోసపోతుంటారు. ఒక ఫ్యాన్ వేస్తే గాలి ఎలా పుడుతుందో ఆ నెగిటివ్ థాట్స్ ఉన్న కాడ ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. అదే గురువులు ప్రవచనం చేస్తుంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ప్రా పాజిటివ్ ఆలోచనలే, మంచి ఆలోచనలే చేస్తారు. మేమెందుకు మారకూడదు, మేమెందుకు ఆ గురువులాగా కాకూడదు, మేము కూడా సన్మార్గంలో నడుస్తామనే ఆలోచన ఆ సమయము ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా అలా మా ఆలోచింపజేస్తుంది అన్నట్టు. ఇక్కడ ఆమె లోయి అనే కబీర్ దాస్ భార్య అక్కడ ఒంటరిగా కనపడటము, అక్కడ ఎవరు లేకపోవటము, నిశ్చలంగా ఉండటము, వానికి ఒక దుర్దేశం వచ్చేసింది. వీళ్ళకు కంపల్సరీ సరుకులు కావాలి, ఆ పైసలు లేవు. కానీ వీనికి దుర్దేశం వచ్చేసేసి వీడు ఏం ఆలోచన చేసిండంటే, చూడో నేను ఉద్ధరివ్వను, కానీ ఒక షరతు ఉంది, నేను సరుకులు ఇస్తాను, కానీ నా మాట ఒప్పుకుంటే మాత్రం నేను సరుకులు ఇస్తాను అని ఆ ఆ సమయంలో అది వానికి ఆ దుర్దేశం వచ్చేసింది. నువ్వు నా దగ్గర సాయంత్రం నువ్వు ఇచ్చేసేసి నా దగ్గర సాయంత్రం ఒక రోజు ఉంటే నీకు ఈ సరుకులు ఇచ్చేస్తాను, నువ్వు పైసలు ఇచ్చే అవసరం లేదు అన్నాడు వాడు. అంటే రా వానికి అలా మోహం ఏర్పడ్డది అన్నట్టు, ఆటోమేటిక్గా తయారై వాడు మంచివాడే కానీ మోహం ఏర్పడ్డది. అప్పుడు లోయ ఏమంది, చూడు అక్కడ మహాత్ములు వచ్చారు, మీరు సరుకులు ఇచ్చి ఇప్పుడు మీ దగ్గర పొందుతే పొందుకోరితే అవి మలినమైపోతాయి, నేను తీసుకుపోయి అక్కడ వండి వాళ్ళ ఆతిథ్యం ఇచ్చిన తర్వాత రాత్రిపూట నేను వస్తలే అని మాట ఇచ్చింది అన్నట్టు. మాట ఇస్తే వాడు కూడా సరే నువ్వు వస్తట్టయితే నేను ఇస్తలే, మీరు మాట మనుషులే అని వాడు ఏమేమి కావాలి మొత్తం ఇచ్చేసేసి తీసుకొని ఆ సరుకులు తీసుకొని పోయింది. మంచిగా అక్కడ కబీర్ దాసు సాధు మహారాజుతో మాట్లాడుతున్నాడు. తర్వాత వంటలన్నీ అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఆ తొమ్మిది గంటల వరకు వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది సాధు మహారాజులకు. వాళ్ళు మంచిగా తిన్నారు, చేసిర్రు, ఉపచర్యలు చేసిర్రు. ఒక హాల్ లాకుంటే హాల్లో పండబెట్టి వాళ్ళకు ఉపచర్యలు చేసి వాళ్ళు నిద్రపోయారు.
నిద్రపోయిన తర్వాత వీళ్ళు కబీర్ దాస్ చాలా సంతోషపడ్డాడు. ఆతిథ్యం ఇచ్చినాము, భగ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులే వీళ్ళు, మనం సాక్షాత్ బ్రహ్మకే ఇచ్చినామనే ఒక ఆనందంతో పొంగిపోయాడు. అప్పుడు లోయి లోపలికి పిలిచి ఇట్లా ఇట్లా అయిపోయింది, ఆ సేటు ఇట్లా మనకు సరుకులు పైసలు లేవని ఇవ్వలేదు, సరుకులు ఇవ్వాలంటే నువ్వు రావాలన్నాడు, నాకు ఇక్కడ ఒక రోజు ఉంటే నేను సరుకులు ఇస్తా అన్నాడు. నేను నా శరీరం ఇది అసత్యమైన శరీరమే కదా, సాధు మహారాజులకు ఆతిథ్యం ఇచ్చటం అంటే చాలా గొప్పది కదా, ఈ శరీరం ఏంది, మలిన శరీరం ఏది, ఇది పోయేదే కదా అని నేను ఒప్పుకున్నానంటే ఆ కబీర్ దాస్ కూడా ఏమీ ఆలోచన జంకలేదు. నువ్వు మాట ఇచ్చావు కదా, సరే మాట ఇచ్చిన ప్రకారంగా మనం సత్యవంతులు కాబట్టి ఆ మాటను మనము చేయాలి, అది సత్యంగా నడవాలి కనుక. ఇక్కడ శివాజీకి వాళ్ళ కాక కూడా, శివాజీ ఉన్నాడు కదా ఛత్రపతి శివాజీ, వాళ్ళ కాక కూడా ఏమంటాడు, ప్రాణ్ జాయ్ పని వచన్ నా జాయ్ అన్నాడు. ప్రాణం పోయినా పర్వాలేదు, మాట పోకూడదు, నీ వచన్ పోకూడదు. అట్లా ఈ కబీర్ దాస్ కూడా ఏం చేసిండు, నువ్వు మాట ఇచ్చావు కదా, ఏం పెద్ద మాట ఏముంది, వాడు దుర్ద్వేషం పడ్డట్టున్నాడు, సరే నీ మాట ప్రకారంగా మనం వెళ్దాంలే అని వాళ్ళంతా పండుకొని ఉన్నారు. అప్పుడు ఈ లోహిని అంటే వాళ్ళ భార్యను తీసుకొని అక్కడ వెళ్ళటం జరుగుతుంది. అక్కడ రాగానే వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయితే దానికి ఇంకా ఏదైనా కప్పుకొని ఆమెను తీసుకొని వెళ్ళాడట. వెళ్ళిన తర్వాత ఆమెను ఇంకా డోర్ కొడుతున్నాడు అన్నట్టు. ఆమెతో కొట్టించాడు ఇక్కడ పక్క పంటి, వే వెళ్ళు ఇంకా నీకు చీకటి ఏం భయం ఏం లేదు కదా, వెళ్ళు, వాడు రమ్మన్నాడు, మా మాట ప్రకారంగా మనము నడుచుకోవాలి అంటే ఆమె పోయి దర్వాజా కొట్టింది అన్నట్టు. వాడు చూసి చూసి చాలాసేపు చూసిండు వస్తుందేమో అని. ఆ మోహం ఎలా ఉంటుంది చూడు, ఆ చూసి చూసి ఇంకేం వస్తుందని వాడు పండుకొని పోయాడు అన్నట్టు. ఇంకా వాడు వాడు బిజినెస్ చేసి పొద్దున్న నుండి చేసి అలసిపోయి వాడు పండుకొని పోయాడు. అప్పుడు డో దర్వాజా కొట్టగానే లేచిండు, చూసే వరకు ఈమె చిమ్మటి చీకటి ఉంది, లోపట ఈయన మామూలుగా దీపం ఉంది, ఆ లోహి కనబడుతుంది ఈమె. అమ్మ ఎలా వచ్చావు ఇంత చీకట్లో, ఇంత రాత్రి అయింది, పది దాటింది, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి అంటే, మీ మీ భర్తకు తెలుసా అని అడిగాడు అన్నట్టు వాడు. మా భర్తకు తెలుసు, మా భర్తకు చెప్తే మా భర్తనే తీసుకొని వచ్చాడు. మా భర్త వచ్చాడా, కబీర్ దాస్ వచ్చాడా, నిన్ను తీసుకొని వచ్చాడు, ఈ మాట తెలుసా అంటే తెలుసు, అందుకే తోలుకొని వచ్చాడు. వాడు ఇంకా లోపల డప్పులు కొడుతున్నాయి వానికి. భర్త వచ్చిందంటే ఎవరైనా ఒప్పుకుంటారు, ఒంటరిగా వచ్చింది సీక్రెట్గా జరిగిందంటే వేరే విషయం, సాక్షాత్ భర్తనే తీసుకొని వచ్చాడా, వాడికి ఇంకా తావులు లేవు అన్నట్టు, ఏంది జరిగింది ఇది అని. సరే ఎక్కడున్నా నీ భర్త అంటే నాకు అక్కడ పలానా జాలి నిలబడ్డా అంటే పోయి చూసిండు అన్నట్టు. చూస్తే ఆ భర్త ఎలా ఉన్నాడు తెలుసా కబీర్ దాసు, మనం మనలాంటి వాళ్ళు అయితే ఏమవుతుంది, అయ్యో నా భార్య మలినమైపోతుంది, నా భార్య అపపవిత్రమైపోతుంది, ఈ వీళ్ళ గురించి అనవసరంగా నా భార్యను పాడు చేసినామని నానా విధాలు ఒక్కొక్క ఆలోచనల అలలాగా చిక్కుముడిలాగా వస్తూనే ఉంటాయి. రేపు పొద్దున తెలుసా నా ఊర్లో ఇజ్జత్ ఏంది, అలా ఒకటి ఒకటి వెనుక ఎన్నెన్నో వందలు వేలు వస్తూ ఉంటాయి అన్నట్టు. అలా నిశ్చలంగా ఉండలేడు మనిషి.
కానీ కబీర్ దాస్ ఎలా ఉన్నాడంటే అసలు భార్య అక్కడ పోయిన సంగతి కూడా తెలియకుండా ప్రశాంతంగా రామ లీలలో, రాముని ధ్యానంలో ముఖ ప్రస్ ప్రసన్నతన నిశ్చలంగా ధ్యానమగ్నుడై ఉన్నాడు అన్నట్టు. అక్కడ అక్కడ ఏం జరుగుతుందనే ఆలోచన రహితమై రాములో లీనమై ఆ కబీర్ దాస్ కనబడ్డాడు అతనికి. అతను చూసి ఆ ముఖ వరుస చూసి దుఃఖం వచ్చేసింది అతనికి. ఏంది ఇంత పెద్ద తప్ప, ఇంత మహానుభావులను ఆ భార్య నా నేను పొ పొందుకోరేది, ఎంత అజ్ఞానం ఆవరించింది నాకు అని ఆయనే పశ్చాత్తాపపడి కాళ్ళ మీద పడిపోయిండు. సాష్టాంగ నమస్కారం చేసి కాళ్ళు గట్టిగా పట్టుకొని, స్వామి నన్ను మన్నించు, నేను నా కళ్ళు కామంతో పొరలు కప్పిపోయినాయి, నేను గుర్తించలేకపోయాను కబీర్ దాస్, నన్ను మన్నించు, నన్ను మన్నిస్తే కానీ నేను కాళ్ళు వదలలేను అన్నాడు. అప్పుడు కబీర్ దాస్ నవ్వుతూ లేపి, నాన్న పరస్త్రీలు అంటే తల్లితో సమానం, కానీ నీ నీకు ఒక అజ్ఞాన మోహము ఏర్పడి ఆ సమయమే నిన్ను ఆ విధంగా మాట్లాడిపించిందన్న, అది అది కూడా మాయనే. నువ్వు పరస్త్రీలను కూడా ఒక తల్లితో చూడాలి, లేకపోతే చెల్లితో చూడాలి నాన్న. ఇదేంటంటే అంతటితో ఆగదు, అలా పరిగెడుతూ ఉంటుంది మాయ అనేది అని ఆయనకు బోధ చేసి, నీలో ప్రతి ఒక్కడు మంచివాడే ఉంటాడు, సమయానుకూలంగా సమయమే ఆ విధంగా చేస్తుంది నాన్న అని బోధ చేసి అతను వాళ్ళ భార్యను తీసుకొని కబీర్ దాస్ ఇంటికి రావటం జరిగింది. తర్వాత ఆయనే మళ్ళీ తెల్లారి ఆయనకు శిష్యుడిగా మారి ఆయన ఎంతో కొంత జ్ఞానవంతుడు కావటం జరిగింది. ఎవరు ఆ శెట్టి, మన ఏది బిజినెస్ మ్యాన్ ఆయనే, ఆ దుకాణము శెట్టి అన్నట్టు. అట్లా ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి మనిషి మంచోడే, పుట్టుకతోటి వచ్చినప్పుడు మంచిగానే పడుతుంది, కానీ పెరిగేటప్పుడు వానికి గుణాలు, వాని అలవాట్లు అవి మార్పు చేస్తూ ఏ తోవ దొరికితే ఆ తోవంటి పోవటం వల్ల వానికి అది అలవాటు అయిపోతుంది, వ్యసనంగా మారుతుంది, అది లేనిది ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. స్త్రీమాయ కూడా అంతే, స్త్రీలోలుడు ఎలా అవుతాడు? అలా చేస్తూ చేస్తూ అలవాటు అయిపోతుంది, వ్యసనంగా మారిన తర్వాత స్త్రీలోలుడు అవుతున్నాడు. అదేవిధంగా ఇంకా బిజినెస్ చేసిననుకో అది వ్యసనంగా మారుతుంది. అదేవిధంగా దైవం అలవాటు పడిపోయి ధ్యానం అలవాటు పోయింది అనుకో అది కూడా వ్యసనంగా మారింది అనుకో దాన్ని విడిచి ఉండలేడు. ఇది అన్నిటికన్నా గొప్పది ఏదంటే దైవ ధ్యానమే. అది ఎప్పుడైతే అలవాటు అయిపోయిందో, ప్రాక్టికల్ అవుతుందో వానికి ఇంకా సంతోషం తప్ప దుఃఖం, సుఖము దుఃఖము రెండు దాటిపోయినటువంటి స్థితి ఏర్పడుతుంది. కనుక మనం కూడా కబీర్ దాస్ ఏ విధంగా నడిచాడో అంటే మనము స్త్రీని తీసుకుపోయి అప్పచెప్పటం అని కాదు నేను చెప్పేది, వాళ్ళ భావన, వాళ్ళ కథ, కార్యక్రమం వాళ్ళు వేరున్నారు కనుక మనం ఏది కూడా మాట ఇచ్చినామంటే అది నెరవేర్చాలి. అంటే మాటతోటే మన జ్ఞానం కూడా పోతుంది అన్నట్టు. కుండకు పొక్క కొడితే ఏ విధంగా నీళ్లు పోస్తే కింది నుండి కారిపోతుందో, మనము మనకు అనుకూలంగానే మాట్లాడతాము, సత్యం మాట్లాడము. ఎదుటోనికి సత్యం మాట్లాడితే వైరుధ్యం వస్తుంది, పనులు జరగాయి, డబ్బులు కూడా రావు అన్నట్టు. కనుక మనకు ఇష్టానుసారంగానే మాట్లాడతాం. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఫోన్ మాట్లాడుతూ ఎక్కడున్నావు అంటే వాడు అవసరం ఉన్నాడు అనుకో, వాడు దూరం ఒక యాభై కిలోమీటర్ దూరం ఉన్నా నీ పక్క పన్నే ఉన్నా అంటాడు, అర్ధ గంటలో వస్తున్నా అంటాడు. అదే వాడు ఇష్టం లేదనుకో, వాడు పక్క పంట ఉన్నా కానీ నేను ఎక్కడో హైదరాబాద్లో ఉన్నా, నేను రేపు కలిసలే అంటాడు. అంటే ఎన్ని అబద్ధాలు ఈ ఫోన్ల ద్వారా నడుస్తున్నాయి, ఎన్ని అబద్ధాలు ఒకరిని ఒకరు చూసి అశాంతికి గురి అవుతున్నారు. ఈ అబద్ధాలే మనిషికి అశాంతిగా గురి గురి అవుతుంది అన్నట్టు. సత్యం ఎవరైతే ఆచ ధర్మో రక్షతి రక్షిత, ధర్మం మనల్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మం అంటే సత్యమే. సత్యము మాట అయినా మాట సత్యం ఉండాలి, శారీరకంగా సత్యం ఉండాలి, మానసికంగా సత్యం ఉండాలి. అప్పుడు మనసు శాంతి ఉంటుంది, శారీరకం సిద్ధిగా ఉంటుంది, మన మనసు ఎప్పుడూ పరిగెట్టకుండా నిశ్చలంగా ఉంటుంది. ఏది జరిగినా ఒకే విధంగా ఉంటుంది, ఏది అయినా జరిగినా జరిగేది జరుగుతుందన్న భావం ఏర్పడుతుంది. కనుక మనము ఎన్ని అలజడలు ఉన్నా, ఎంత చీకటి ఉన్నా, ఈ ఇల్లు ఎంత చెత్త ఉన్నా ఊడ్చే ప్రయత్నం చేయాలి. ఊడ్చిన కొద్దీ చెత్త కొంచెం కొంచెం తక్కువ అవుతుంటుంది, ఇంకా తక్కువ అవుతుంది, ఇంకా ఊడ్చుంటే ఇంకా తక్కువ అవుతుంది. అదేవిధంగా మనము ఆచరణలో కూడా పర్ఫెక్ట్ ఉండాలి, ధ్యానంలో పర్ఫెక్ట్ ఉండాలి, విధేయతలో కూడా పర్ఫెక్ట్ ఉండాలి. శ్రద్ధ సబూరి అన్నాడు, అంటే శ్రద్ధ ఉండాలి, సబూరి అంటే ఓపిక ఉండాలి. ఈ విధంగా మనిషి ఉంటే వాడు ఎప్పుడు వాడు అనుకున్న పనులు అవుతాయి, వాడు ప్రశాంతంగా ఉంటాడు, వాడు మంచిగా ఉంటాడు, ఇతరులకు కూడా మార్గదర్శకంగా ఉంటాడు. కనుక మనం కూడా ఎంతో కొంత మారి మన జీవితాన్ని సార్థకం చేసుకొని ఇతరులను కూడా ఎంతో కొంత నడిపిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.